వచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండవ తేదీ జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో AITUC జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి యామల మధు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షానవాజ్, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు లీలామోహన్, నందిపోగు రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ప్రధాన కార్యదర్శి. సోదరి సోదరులారా, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడో తడవ వచ్చిన తర్వాత మరింత నిర్భయంగా తమ అజెండానే అమలు చేస్తూ ఉన్నాడు. కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి విభజించిన రాష్ట్రాన్ని అగ్గిరా చేశాడు. శాశ్వతంగా ఉగ్రవాదాన్ని పారదోలతామన్న పేరుతో పరిమితమైన ప్రజాస్వామ్యం కూడా అక్కడ లేకుండా ఆ రాష్ట్రాన్ని అగ్నిగుణంలాగా మార్చాడు. ఏదైతే మోడీ గారు ఏదైతే అనుకున్నాడో అదే అమల్లో పెడుతున్నాడు. అదేవిధంగా ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఆ పేరు మార్చి, ఆ రూపం మార్చి, ఆ యొక్క జీవోని రద్దు చేసేదానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతూ ఉంది. ఈ కుట్రలో భాగంగా మేము ఏదైతే రాజ్యాధికారం మా చేతిలో ఉంది, మీ రాజ్యాధికారంలో మేము ఉన్నాం, ఏం చెప్పినా చెల్లుతుంది, ఏ ప్రజలు తీసుకున్నా వ్యతిరేకించినా కూడా మేము వినము, మేము చెప్పిందే చేస్తామనని ఈరోజు లేబర్ లేబర్ కోడ్ని కూడా రద్దు చేసే పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం కొనసాగిస్తుంది. రేపు పన్నెండో తేదీ దేశవ్యాప్త సమ్మెను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈ ఈ జిల్లాలో ప్రధాన పాత్ర వహించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు శ్యామరాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని.
ఏదన్నా
రేపు పన్నెండో తేదీ జరగబోయే
డిమాండ్ చేసి ఫలాంది ఇతనికి నాకు గాలి వస్తుంది,
మన సమ్మెను జయప్రదం చేసే దానికోసంగా ఆల్ ఇండియా సమ్మె జయప్రదం చేసే దానికోసం అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, అదేవిధంగా కౌలు రైతులు, మొత్తం ప్రజానీకం దీన్ని పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతున్నాం.
పోయేసి వెనక్కి రాకుండా ఎగురుకోకుండా పరిస్థితి వాతావరణం నాకు సంవత్సరం వాతావరణం బాగాలేదు. వాతావరణం తుఫాను వాతావరణం గాలిలో పడుతుంది. హైదరాబాద్ పాటు చేతులు మీరు నా నన్ను నన్ను సహకరించారు.
అదేవిధంగా ఈ దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకి ప్రధాన కారణం నరేంద్ర మోడీ, ఈ కూటమి ప్రభుత్వం ఈ చేసే అన్యాయాలు, అక్రమాలు చాలా దారుణంగా ఉన్నాయి.
దేనికైనా సిద్ధంగా ఉండేవాడిని.
ఈ నిరుపేదల కోసం, అదేవిధంగా అన్ని కార్మిక సంఘాల కోసం, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, మిడ్ డే మీల్స్ వాళ్ళు కానివ్వండి, ఈఆర్ఓ ఈఆర్ఏలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ చాలా ఇబ్బందులు పెడుతున్నారు. చాలా విధానమైన ఇబ్బందులకు గురయ్యే పథకాలు చేపడుతున్నారు. అదేవిధంగా ఈ ఈ కోడు నల్ల కోళ్ళని తీసుకొచ్చి ఈ నరేంద్ర మోడీ ప్రజలకి చాలా బాధ పెట్టే విధంగా ఉంది. రైతాంగానికైతే అనేక ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. రైతాంగం గతంలో అనేక సంవత్సరాలు పోరాటం చేసినా కానీ దానికి నేను అమలు చేస్తానని చెప్పి ఒప్పుకొని కూడా ఈ రోజు వాళ్ళందరినీ కూడా వాటిని ఇబ్బంది పెడుతూ పరిస్థితులు ఈ రోజు ఉన్నారు.